శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నారు యేసు ప్రభు వారు. మన కొరకైన శిలువ మీద ప్రాణం పెట్టారు. ఆయన నమ్మిన వారందరికీ ఉచితంగా రక్షణ ఇస్తున్నారు. ఆ ప్రేమగల యేసు ప్రభు వారు త్వరలో వస్తున్నారు రెండోసారి లోకానికి. ఆయన నమ్మిన వారందరినీ పరలోకం తీసుకువెళ్తారు. ఆ ప్రేమగల యేసు ప్రభు నామం పేరట మిమ్మల్ని అందరినీ కూడా మన కడవరి కాలం కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. ప్రియ సోదరి సోదరులారా, మనము దానియేలు గ్రంథంలోని ప్రవచనాలను ధ్యానిస్తున్నాం. ఇది 12వ ఎపిసోడు. ఈ యొక్క శీర్షికలో దానియేలులో క్రీస్తు, దానియేలులో క్రీస్తా అనే విషయాన్ని దానియేలు గ్రంథం నుంచి నేర్చుకోబోతున్నాం. ప్రార్థన చేసుకుని ఇది వాక్యంలో కొనసాగుదాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల మా తండ్రి, మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా ప్రాంతాల్ని మీరు ప్రేమించి మమ్మల్ని నూతన నెలలో ప్రవేశపెట్టారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరికొన్ని ఆధ్యాత్మిక సత్యాలు దానియేలు గ్రంథంలోని ప్రవచనాల నుంచి నేర్చుకునే కృపను మాకు అనుగ్రహించి, దాని ద్వారా మీకు యోగ్యమైన కుమారులుగా కుమార్తెలుగా జీవించే కృప మాకు అనుగ్రహించవలసిందని, ఈ లోతైన మర్మాలు మేము అర్థం చేసుకోవటానికి పరలోకపు జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారిని దీవించండి. ఈ పరిచర్య ముందు కొనసాగటానికి ఎవరైతే సహకరిస్తున్న వారందరూ ప్రత్యేకంగా దీవించండి. మీరే మహిమ ఘనత పొందవలసిందని, ఈ లోతైన మర్మాలు మీరే మాకు నేర్పించమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, మనము దానియేలు గ్రంథంలోని ప్రవచనాల్ని చారిత్రక కోణంలో నేర్చుకుంటున్నాం. నేను చారిత్రక కోణంలో వివరిస్తున్నాను. రకరకాల వివరణలు ఉంటున్నాయి, రకరకాల కోణాలు ఉన్నాయి, అనగా రకరకాల విధాలైన ఇంటర్ప్రిటేషన్ అంటున్నాం ఇంగ్లీష్లో. రకరకాల వివరణలు ఉన్నాయి. నేను ఎంచుకున్నది చారిత్రక కోణం. అది బైబిల్ గ్రంథానికి ఎంతో అనుసంధానంగా ఉన్నది కనుక దానిని నేను ఎంచుకొని దాని ద్వారా మీకు దానియేలు గ్రంథంలోని ప్రవచనాల్ని వివరిస్తున్నాను. ఇది నాన్న దానియేలులో క్రీస్తు, దానియేలు గ్రంథ ప్రవచనాల్లో క్రీస్తు. వెంటనే మనకు వచ్చే అనుమానం, దానియేలు గారు క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో జీవించారు. అనగా యేసుక్రీస్తుకు ముందు కనీసం 550 సంవత్సరాల ముందుగా నివసించిన వ్యక్తి ప్రవక్త అయిన దానియేలు గారు. ఆయన మరి యేసుక్రీస్తు గురించి ఎలా చెప్తారు? ఈ ప్రవచనాల్లో యేసుక్రీస్తు ఇంకా అప్పటికి జన్మించలేదు ఈ లోకంలో. ఆయన గురించి ఏ విధంగా రాశారు అనే ప్రశ్న మనకు వస్తుంది. ఇది తప్పకుండా ఆయన సొంత జ్ఞానం కాదు, దేవుడు జరగబోయే విషయాల్ని బయలుపరిచారు. దీన్నే మనం ప్రవచనము అంటున్నాం మన భాషలో. ఇంగ్లీష్లో ప్రాఫెసీ అంటున్నారు. ప్రాఫెసీ అనగా ప్రవచనంలో జరగబోయే విషయాలు, ఎన్నో వందల సంవత్సరాలకు ముందుగా జరగబోయే విషయాల్ని దేవుడు బయలుపరుస్తారు ఆ ప్రవక్తకు. కనుక దానియేలు గారు అనేకమైన విషయాలు యేసు ప్రభు జీవితం గురించి చెప్పారు. యేసు ప్రభు పుట్టిన ఆ సంఘటన మొదలు యేసు ప్రభు రెండవ రాకడ వరకు అనేకమైన విషయాలు క్లుప్తంగా ఈ గ్రంథంలో చెప్పబడ్డాయి ప్రవచన రూపంలో. కనుక ప్రియ సోదరి సోదరులారా, మనము ఈ దినాన ఈ విషయాలు నేర్చుకుంటున్నాం. దానియేలు గ్రంథంలో 11వ అధ్యాయాన్ని 20వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే, మనం ఒక్కసారి గమనించినట్లయితే దానిలో ఒక ప్రాముఖ్యమైన రోమా చక్రవర్తి గురించి చెప్పబడ్డది. ఆయన పేరు సీజర్ అగస్టస్. సీజర్ అగస్టస్ అని చరిత్ర చెప్తుంది మనకి. ఆయన రాజు అయిన తర్వాత ఈ లోకమంతటిని కూడా పరిపాలించాడు. ఆ దినాల్లో ఆయన ఒక శాసనాన్ని చేశాడు. ఆ యొక్క శాసనం ప్రతి వారు కూడా ప్రజా సంఖ్యలో మీ పేర్లు రాయించుకోవాలి, మీరు పన్ను కట్టాలి అనే శాసనం చేశాడు. రెండు విషయాలు దీనిలో. ఒకటి, మీరు ఖచ్చితంగా పన్ను కట్టాలా. ఆ పన్ను కట్టక ముందు మీ పేరు నమోదు చేయించుకోవాలా, మీ పేరు మీ గ్రామంలో నమోదు చేయించుకోవాలా. ఎక్కడ నివసిస్తే అక్కడ కాదు ఈ యొక్క నమోదు చేసుకోవాల్సినది, మీ సొంత గ్రామం, మీ తాత ముత్తాతలకు చెందిన ఆ గ్రామానికి వెళ్ళాలా. అక్కడ మీ పేరు ఆ గ్రామంలో నమోదు చేసుకోవాలా, రిజిస్టర్ చేసుకోవాలా, అప్పుడు పన్ను కట్టాలా. అలాగ చేయకపోయినట్లయితే వారిని జైల్లో పెట్టించేస్తానన్నారు ఆ రాజుగారు సీజర్ అగస్టస్ గారు. ఈ విషయాలు మనకి దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 20 వచనంలో ఒక వ్యక్తి పన్నులు వసూలు చేసే ఒక వ్యక్తి వస్తారు, ఆయన పాలన చేస్తారు, ఆయన కొంతకాలమే పరిపాలిస్తారు. తర్వాత ఆయన ఏ విధమైన యుద్ధం కానీ ఏ విధమైన హింస లేకుండానే శాంతియుతంగానే అంతమొందుతారు, అనగా మరణిస్తారు అని చెప్పబడ్డది. ఒక్క వచనంలో ఈ సీజర్ అగస్టస్ గురించి చెప్పబడ్డది. పేరు చెప్పబడలేదు ఇక్కడ. కానీ మరి సీజర్ అగస్టస్ అని మనం ఎలాగ గుర్తిస్తాం? ఎలాగ ఆయన్ని మనం దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 20 వచనం సీజర్ అగస్టస్ అని ఆ చక్రవర్తి గారికి మనం ఏ రీతిగా ఆపాదించగలం? అది ఆయన అని ఖచ్చితంగా ఎలా చెప్పగలమంటే, ఖచ్చితంగా రోమా చక్రవర్తులలో ఈ పన్ను వసూలు చేయమని ప్రజా సంఖ్య లోకమంతా రాయబడాలని శాసనం చేసిన వారు ఈ రాజుగారు మాత్రమే. తక్కిన రాజులు ఎవరూ లేరు. మొట్టమొదటి రాజు, మొట్టమొదటి రోమా చక్రవర్తి, మీరు ప్రజా సంఖ్యలో మీ పేరు నమోదు చేసుకోవాలి, మీకు సొంత గ్రామానికి వెళ్ళి పన్ను కూడా కట్టాలి అని చెప్పిన చక్రవర్తి ఇంకెవ్వరూ లేరు. చెప్పిన చక్రవర్తి చరిత్రలో సీజర్ అగస్టస్ గారు మాత్రమే. కనుక ఖచ్చితంగా దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 20వ వచనం ఈ సీజర్ అగస్టస్ గురించి చెప్పబడ్డది. ఆయన జూలియస్ సీజర్ అనే రోమా చక్రవర్తి యొక్క సహోదరుని యొక్క మనముడు. జూలియస్ సీజర్ గారికి వారసులు లేరు కనుక పాలన చేయటానికి ఆయన వీలునామా రాసింది ఏంటంటే, నా తర్వాత ఈ రాజ్యాన్ని నా సహోదరుడి యొక్క మనవడైన ఈ వ్యక్తి పరిపాలన చేస్తాడు. ఆయన అసలైన పేరు, ఆయన రాజ్యానికి వచ్చిన తర్వాత ఆయన పెట్టుకున్న పేరు అగస్టస్.
ఆ యొక్క రాజ్యం ఆయనకి వారి యొక్క తాతగారి యొక్క సహోదరుడైన సీజర్ గారి ద్వారా వచ్చింది కనుక ఆయన పేరులో సీజర్ అని పెట్టుకున్నాడు. సీజర్ అగస్టస్ అంటున్నాం మనం. ఆయన అసలైన పేరు సీజర్ అగస్టస్ పేరు ఆక్టోవియన్. రాజు అయిన తర్వాత పేరు మార్చుకున్నాడు ఆయన. ఈ విషయాలు మనం గమనించాలా. మరొక విషయం కూడా చరిత్ర చెప్తుంది. ఈయన చాలా బలమైన రాజు. ఈయన చేసింది ఏమిటంటే, మనకున్న ఇప్పుడు క్యాలెండరు, దీన్ని మనం సూర్యుడి మీద ఆధారపడిన క్యాలెండర్, సోలార్ క్యాలెండర్ అంటాం. దానిలో 8వ నెలకి ఆయన పేరు పెట్టించేసుకున్నాడు. 8వ నెల ఏమిటి మనకి మంచి క్యాలెండర్లో? ఆగస్టు నెల. అనగా ఆగస్టు మాసానికి ఈయన పేరు పెట్టించుకున్నాడు అనమాట ఆయన పలుకుబడితో. చూచారా? తర్వాత వారి తాతగారి సహోదరుడు జూలియస్ సీజర్ గారు, ఆయన పేరుని మనకున్న క్యాలెండర్లో 7వ నెలకు పెట్టించేశాడు. కనుక 7వ మాసం పేరు, 7వ నెల పేరు మన యొక్క ఇంగ్లీష్ క్యాలెండర్లో జూలై, 8వ నెల ఆగస్టు. కనుక వీరిద్దరి పేర్లు కూడా ఈనాటికి కూడా ఇలా నిలిచిపోయాయి క్యాలెండర్లో. ఈయన శాసనం చేశాడు కనుక ఖచ్చితంగా మీ సొంత గ్రామానికి వెళ్ళి నమోదు చేయించుకుని పన్ను కట్టమని. చేసేది లేక, గత్యంతరం లేక ఆ దినాల్లో యోసేపు మరియా వారు నజరేతులో నివసిస్తున్నారు. ఈ నజరేతుకి వారి సొంత గ్రామమైన బెత్లెహేముకి 130 కిలోమీటర్ల దూరం. ఈ 130 కిలోమీటర్ల దూరంలో ఉన్న మధ్య ప్రాంతం అంతా కూడా కొండలతో గుట్టలతో ఉన్న ప్రాంతం. అప్పటికి మరియమ్మ గారికి 9వ నెల గర్భం అయినప్పటికీ, నిండు చూలాలైనప్పటికీ చేసేది లేదు. ఒకవేళ వెళ్ళకపోయినట్లయితే రాజుగారు శాసనం వచ్చేసింది, అరెస్ట్ చేసేస్తారు, బంధించేస్తారు, జైల్లో వేసేస్తారు. జైల్లోకి వెళ్ళటం ఎవరికి ఇష్టం? ఎవరికి ఇష్టం ఉండదు. కనుకనే ఈ యొక్క దంపతులు గత్యంతరం లేక యోసేపు గారు మరియమ్మని తీసుకుని 9 నెలల గర్భవతి కనుక తను అంత దూరం ప్రయాణం నడవలేదు కనుక గాడిద మీద ఎక్కించుకుని తీసుకువెళ్ళారు. ఈ మధ్య ప్రాంతంలో అనేకమైన కొండలు గుట్టలు ఎక్కి దిగాల, చాలా రోజులు పట్టేసి ఉంటుంది. ఏదో 130 కిలోమీటర్లు అంటే ఈ రోజుల్లో 2 గంటల్లో వెళ్ళిపోతున్నాం మనకున్న వాహనాలను బట్టి. ఆ రోజుల్లో మరి గాడిద మీద వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది. కనుక ఖచ్చితంగా అనేక దినాలు పట్టింది. వారు బెత్లెహేము, వారి తాత ముత్తాతలకు చెందిన గ్రామం, అక్కడికి వెళ్ళి ఆ రాత్రి యేసు ప్రభు జన్మించారు పశువుల శాలలో. ఈ విషయాలన్నీ కూడా లూకా సువార్త 2వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో మనం గమనిస్తున్నాం. తర్వాత యేసు ప్రభు జన్మించినప్పుడు అక్కడ ఎక్కడ కూడా స్థలం లేదు కనుక, కారణం అనేక ప్రాంతాల్లో ఉన్న ఆ గ్రామానికి చెందిన వారు ఎక్కడెక్కడో చెదిరిపోయి జీవిస్తున్నారు. వారందరూ కూడా అక్కడికి వచ్చారు పేరు నమోదు చేయించుకోవటానికి, పన్ను కట్టడానికి. స్థలం లేదు ఎక్కడ కూడా, ఆ సత్రంలో ఎక్కడ స్థలం లేదు కనుక వారు ఆ పశువులను కట్టేసే పశువుల పాకలోనే ఉన్నారు. ఆ రాత్రి యేసు ప్రభు జన్మించారు. ఈ విషయాన్ని లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో మనం చదువుతున్నాం. తన తొలుచూరి, తన మొదటి సంతానం యేసు ప్రభు, ఆయన జన్మించారు. ఈ విషయాలు మనం చదువుతున్నాం. ప్రియ సోదరి సోదరులారా, 2012లో ఈ బెత్లెహేంను దర్శించే అవకాశాన్ని ప్రభు నాకు ఇచ్చారు. నాకు చూపు లేకపోయినప్పటికీ ఆ రోజుల్లో చిన్న గ్రామము, ఇప్పుడు ఒక పట్టణం అయిపోయింది. అది ఇప్పుడు పాలస్తీనుల ఆధీనంలో ఉంది. అక్కడ యేసు ప్రభు వారు పుట్టిన ఆ పశువుల శాలని పెద్ద మందిరంగా కట్టేశారు ఏకంగా. దానిని చూడటానికి అనేక మంది ప్రతిదినం కూడా వేల కొలది ప్రజలు వస్తున్నారు. నేను కూడా ఆ మందిరంలోకి వెళ్ళే అవకాశం ప్రభు ఇచ్చారు. దేవునికే స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభు జన్మను గురించిన విషయాలు ఆ ప్రవచనం మనకి దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 20 వచనంలో చెప్పబడ్డది. ఎన్ని సంవత్సరాలకు ముందు? కనీసం 550 సంవత్సరాలకు ముందే ఈ ప్రవచనం చెప్పబడ్డది. అక్షరాల జరిగింది. యేసు ప్రభు పుట్టినప్పుడు ఆ పన్నులు వసూలు చేసే రాజుగారు వచ్చారు. దాని ద్వారానే యోసేపు గారు, మరియమ్మ గారు బెత్లెహేం వెళ్ళారు. వారికి తెలియదు ఏమని, ఈ యొక్క పుట్టబోయే శిశువు బెత్లెహేంలో జన్మించాలా అనే విషయం వారికి తెలియదు. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో, ఓ బెత్లెహేం ఎఫ్రాతా, నువ్వు ఎంత చిన్నదానివైనప్పటికీ ఇశ్రాయేలీయులు పాలించు రాజు నీలో నుంచి వస్తారని ప్రవచనం ఉన్నది. ఆ ప్రవచనం కూడా నెరవేరింది. మరొక విషయాన్ని కూడా మనం గమనించాలా, యేసుక్రీస్తు ఏ రీతిగా దానియేలు ప్రవచనాల్లో ప్రత్యక్షమయ్యారో మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనం మనందరికీ తెలిసిన రీతిగా షడ్రకు, మేషాకు, అబేద్నెగో వారి బైబిల్ పేర్లు ఇవి, బబులోను పేర్లు. వారి బైబిల్ పేర్లు హననయ, అజరయ, మిసాయేలు. వారిని అగ్నిగుండంలో వేయించేశాడు ఆనాటి చక్రవర్తి నెబుకద్నెజరు గారు. దేనికి? ఆయన చేసిన ఆ బంగారు ప్రతిమకు, బంగారు విగ్రహానికి వీరు సాష్టాంగపడి పూజ చేయలేదని వారిని అగ్నిగుండంలో పడవేసినప్పుడు వారు నమ్ముకున్న దేవుడు, ఈ బైబిల్ గ్రంథం బోధిస్తున్న దేవుడు ఏ విధంగా ప్రత్యక్షమయ్యారు? ఆ అగ్నిగుండంలో వారికి ప్రత్యక్షమయ్యారు. కనుక ఆ అగ్ని ఏ రీతిగా కూడా వారికి కీడు చేయలేకపోయింది. అప్పుడు రాజుగారు అన్నారు, ప్రక్కనే ఉన్న మంత్రులతోటి, తన యొక్క రక్షక భటులతోటి, మనము ముగ్గురిని వేసామా అగ్నిగుండంలో, నలుగురిని వేసామా? నాకు నలుగురు కనిపిస్తున్నారు. ఆయనకే కాదు అందరికీ కూడా కనిపించారు. వారందరూ కూడా, వారు నలుగురు కూడా ఎంతో చక్కగా అగ్నిగుండంలో వారు విహరిస్తున్నారు, నడుస్తున్నారు. ఆ ముగ్గురికి కూడా షడ్రక్, మేషక్, అబేద్నెగోకి కాళ్ళు చేతులు కట్టేసి వేశారు. ఆ యొక్క కట్లన్నీ కూడా విడిపోయాయి, చక్కగా నడుస్తున్నారు. వారికి ఈ ఇంత వేడిమి గల అగ్నిగుండం ఏ రీతిగా కూడా వారికి ఇబ్బంది కలగలేదు. వారిని పడవేయటానికి వెళ్ళిన బబులోను బలమైన సైనికులు ఆ వేడికి తట్టుకోలేక కాలిపోయి చనిపోయారు.
ఆ అగ్నిగుండం ప్రక్కనే ఉన్నవారు, అగ్నిగుండం మధ్యలో పడ్డ వారికి ఏ కీడు కలగలేదు. ఈ ఆధ్యాత్మిక సత్యాన్ని మనం నేర్చుకోవాలి. ప్రియ సోదరి సోదరులారా, ప్రభువుని నమ్ముకొని ఆయన వాక్యపు వెలుగులో, ఆజ్ఞల వెలుగులో మనం జీవించినట్లయితే మనం అగ్నిగుండంలో ఉన్నప్పటికీ, మనకి ఎటువంటి కీడు వచ్చినప్పటికీ, ఎటువంటి శోధనలు వచ్చినప్పటికీ, సాతాను ఎన్ని ఇబ్బందులు తెచ్చినప్పటికీ తప్పకుండా ప్రభు మనల్ని కాచి కాపాడతారు, ప్రభు మనల్ని ఆదుకుంటారు. ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా. కారణం యేసు ప్రభు వారు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. కనుక దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనంలో ప్రభువారు దేవుని కుమారుడు, ఆ నాలుగవ వ్యక్తి యొక్క రూపము దేవుని కుమారుని వలె ఉన్నది. ఆయన వాస్తవమే చెప్పాడు. సన్ ఆఫ్ గాడ్ అంటున్నాం ఇంగ్లీష్లో, దేవుని కుమారుడు ఆయన యేసు ప్రభు అంటున్నాం మనం క్రొత్త నిబంధనలో. ఆయన అగ్నిగుండంలో ప్రత్యక్షమయ్యి వారిని ఆదుకున్నారు. నిన్ను నన్ను కూడా ఈ కడవరకాల చివరి దినాల్లో ఆదుకుంటారు. కనుక యేసుక్రీస్తు ఏ రీతిగా దానియేలు గ్రంథంలో ప్రత్యక్షమయ్యారో మనం జ్ఞాపకం చేసుకోవాలి. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 13, 14 వచనాలు చూసినట్లయితే రాజైన నెబుకద్నెజరు గారికి ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక పరిశుద్ధుడు, ఇంగ్లీష్లో హోలీ వాచర్ అన్నారు, ఆ యొక్క పరిశుద్ధుడు దిగి వచ్చాడు. ఎవరు పరిశుద్ధుడు? దేవుడు, దేవదూత కాదు, దేవుడు దిగి వచ్చారు. ఆయన్ని హోలీ వన్ అన్నారు ఇంగ్లీష్లో. పరిశుద్ధుడు దిగి వచ్చారు. దిగి వచ్చి ఈ యొక్క వృక్షాన్ని నరికివేయండి అని ఆజ్ఞ చేశారు. ఖచ్చితంగా ఈ 4వ అధ్యాయంలో కూడా దేవుని కుమారుడు పరిశుద్ధుడు ప్రత్యక్షమై దర్శనంలో ఆ పెద్ద వృక్షం, 4వ అధ్యాయం దర్శనంలో కనిపించిన ఆ మహావృక్షం నెబుకద్నెజరు గారికి ఆయన రాజ్యానికి సాదృశ్యమని దానియేలు గారు వివరించారు. దాన్ని కొట్టేయమన్నారు. కనుక దేవుడే శాసనం చేశారు, ఆజ్ఞ ఇచ్చారు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో 24వ వచనంలో కూడా దేవుని యొక్క హస్తం కనిపిస్తుంది. అప్పటి రాజు బెల్షాజర్ గారు, ఆయన యొక్క భార్యలు, ఆయన ఉపపత్నులందరూ కూడా దేవుని యొక్క పరిశుద్ధ పాత్రలో వారు ఆ యొక్క సారాయిను త్రాగారు, సారాయి త్రాగారు, మత్తు పానీయాలు త్రాగారు. వారికి త్రాగటానికి ఆ యొక్క గ్లాసులు, ఆ కప్పులు, ఆ పాత్రలు లేక కాదు, ఈ యొక్క యూదుల దేవుని కించపరచాలని పట్టి పట్టి ఆ యొక్క యూదుల దేవుని యొక్క ఆలయంలోంచి తీసుకొచ్చిన పాత్రలు తీసుకురండి, బంగారు పాత్రలు, దానిలో నేను త్రాగుతాను, దానిలో నేను, నా భార్యలు, నా ఉపపత్నులు దానిలో మేము సారాయి త్రాగుతామన్నారు. ఆయన శాసనం చేశారు కాబట్టి రాజు చెప్పినప్పుడు ఖచ్చితంగా సేవకులు చేయాల, అలాగే తెచ్చారు. ఎప్పుడైతే ఆయన, ఆయన భార్యలు, ఆయన ఉపపత్నులు దానిలో సారాయి త్రాగారు, ఆయన యొక్క అధికారులు కూడా ఉన్నారు అక్కడ ఆ యొక్క పార్టీలో. వెంటనే దేవుని యొక్క హస్తం వచ్చి, దేవుని యొక్క అరచెయ్యి వచ్చి ఈ విధంగా రాసింది రాత, ఆ రాత ఎవరు కూడా చదవలేకపోయారు, దానియేలు గారు మాత్రమే చదవగలిగారు. అది వారి భాషే, బబులోను భాషే. కానీ వారందరూ కూడా ఆ యొక్క సారాయిని సేవించి చదవగలిగే స్థితిలో లేరు. దానియేలు గారు లోనకు రాగానే అన్నారు, రాజా నీవు చాలా పొరపాటు చేశావు. దేవుని యొక్క పరిశుద్ధ పాత్రలో ఈ యొక్క సారాయిని త్రాగావు కనుక దేవుని హస్తం వచ్చింది, అరచేయి వచ్చి ఇక్కడ రాసింది. ఏమిటి వ్రాత? మెనే మెనే టెకెల్ ఉపారిసన్, దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో. కనుక ప్రియ సోదరి సోదరులారా, చూడండి, యేసు ప్రభు ఏ రీతిగా దానియేలు గ్రంథంలో ప్రత్యక్షమయ్యారు, దానియేలు గ్రంథంలో చెప్పబడ్డారో అనే విషయాన్ని చూడాలా. యేసు ప్రభు వారు పుట్టక ముందు 550 సంవత్సరాలకు ముందు రాసిన గ్రంథం అయినప్పటికీ యేసు ప్రభు వారిని గురించి అనేకమైన విషయాలు చెప్పబడ్డాయి దీనిలో. మరొక విషయం, దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 25వ వచనంలో ఒక శాసనం వస్తుందని గాబ్రియేలు దూత గారు చెప్పారు. గాబ్రియేలు దూత గారు అన్నారు, దానియేలు ఒక శాసనం వస్తుంది, ఆ శాసనం ప్రకారంగా యెరూషలేము చుట్టూ గోడలు కట్టించుకోవచ్చు అని ఎప్పుడైతే మీకు రాజుగారి యొక్క అనుమతి వస్తాదో అప్పటి నుంచి ప్రారంభం అవుతుంది ఈ 70 వారాల ప్రవచనం అని చెప్పారు. ఈ 70 వారాల ప్రవచనం గురించి రాబోయే ఎపిసోడ్లో ఎక్కువ వివరాలు మీకు అందిస్తాను. కనుక ఖచ్చితంగా ఇక్కడ దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 25వ వచనంలో కూడా ఒక రాజుగారు, ఆయన పారసీక రాజు, ఆయన ఇంగ్లీష్లో ఆర్టెజెర్క్సెస్ అంటారు, మన భాషలో హస్తాసస్త అని తర్జుమా చేశారు. రాజుగారి పేరు హస్తాసస్త. ఆ రాజుగారు వీరికి అనుమతి ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? 457 సంవత్సరం, క్రీస్తు పూర్వం 457 సంవత్సరంలో, క్రీస్తు పూర్వం 457 సంవత్సరంలో ఆ అనుమతి ఇచ్చారు. యెరూషలేము చుట్టూ కూడా మీరు ప్రాకారాన్ని, గోడలను కట్టించుకోవచ్చని. కనుక ప్రియ సోదరి సోదరులారా, ఈ యొక్క అమూల్యమైన విషయాలు ప్రవచనాల్లో ఏ రీతిగా దేవుడు ముందుగానే బయలుపరిచారో ఈ విషయాలు మనం గుర్తించవచ్చు. మరొక విషయం ఏంటంటే యేసు ప్రభు యొక్క బాప్తీసం గురించి కూడా చెప్పబడ్డది దీనిలో. యేసు ప్రభు యొక్క బాప్తీసం గురించి, యేసు ప్రభు యొక్క మరణం గురించి కూడా చెప్పబడ్డది. మనకున్న క్రొత్త నిబంధన వివరాల ప్రకారంగా సమయం ఉన్నప్పుడు లూకా సువార్త 3వ అధ్యాయం చదివినట్లయితే యేసు ప్రభు వారు బాప్తీసం తీసుకున్నారు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 25వ వచనంలో 7 వారాలు, తర్వాత 62 వారాలు, తర్వాత అభిషక్తుడు వస్తారు. దీన్నే మెస్సయా అని చెప్పారు. మెస్సయా అని మనకి అభిషక్తుడు అని తర్జుమా చేశారు. అంతవరకు కూడా యేసు ప్రభు సామాన్య మానవుడే అనుకున్నారు ఆ గ్రామస్తులు నజరేతులో. కానీ ఎప్పుడైతే ఆయన బాప్తీసం తీసుకున్నారో అప్పటి నుంచి ఆయన యొక్క మహిమ కార్యాలు వారు చూడటం ప్రారంభించారు. ఎప్పుడు తీసుకున్నారు యేసు ప్రభు వారు బాప్తీసాన్ని? మనకున్న చరిత్ర లెక్కలు, మనకున్న చారిత్ర ఆధారాల ప్రకారంగా క్రీస్తు శకం 27వ సంవత్సరంలో 27 AD అంటున్నాం.
తర్వాత వారంలో మధ్యలో ఆయన సమూలంగా నిర్మూలించబడును అని చెప్పబడ్డది. వచ్చే ఎపిసోడ్లో మీకు వివరిస్తాను. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 26వ వచనంలో మెస్సయ్య అని చెప్పబడ్డది. మూల భాషలో అక్కడ నెగిడ్ అనే మాట వాడారు. అనగా రాజు, ఈ లోకపు రాజు ఆయన మీ కొరకు వధించబడతారు. ఆయన కొరకు కాదు, ఆయన ప్రజల కొరకు వధించబడతారు. మన భాషలో నిర్మూలము చేయబడును అని తర్జుమా చేశారు. కానీ మూల భాషలో ఇంగ్లీష్లో చూస్తే ఆయన ఆయన ప్రజల కొరకు వధింపబడును అని చెప్పబడ్డది. కనుక యేసుక్రీస్తుని గురించి, ఆయన బాప్తీసం గురించి, ఆయన పొందబోయే మరణం గురించి కూడా ఇక్కడ ఎంతో విపులంగా మనకి దానియేలు గ్రంథంలో 9వ అధ్యాయంలో 25, 26 వచనాల్లో చెప్పబడ్డది. చూచారా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు జన్మ గురించి, యేసు ప్రభు మరణం గురించి, అనేకమైన తర్వాత ఆయన చేసే పరిచర్య గురించి దానియేలు గ్రంథంలో ఇన్ని వివరాలు ఆయన పుట్టక ముందే 500 సంవత్సరాలకు ముందుగానే ఈ వివరాలన్నీ కూడా ప్రభు మన కొరకు వ్రాయించారు. యేసు ప్రభు ఈ లోకంలో మన కొరకు మరణించి తిరిగి లేచి పరలోకం వెళ్ళారు. పరలోకంలో ఏం చేస్తున్నారు ఆయన మన కొరకు, మన తరపున? యేసు ప్రభు వారు మన తరపున మన కొరకు ఆయన మధ్యవర్తిగా ఉన్నారు. దాన్ని మనం ప్రధాన యాజకుడు అంటున్నాం. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4-5 వచనాలు గమనించినట్లయితే మన మధ్యవర్తి, మనకు దేవునికి మధ్యన ఉన్న ఆ మధ్యవర్తి, ఇంగ్లీష్లో మీడియేటర్ అంటున్నాం, ఆయన ఉన్నారు. ఆయన యేసు ప్రభు వారు, ఇంకే మానవుడు కాదు. దేవునికి మనకి మధ్యనున్న ఆ మధ్యవర్తి, మీడియేటర్ అంటున్నాం ఇంగ్లీష్లో, ఆయన యేసు ప్రభు వారు. ఈ విషయాన్ని దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనంలో గమనిస్తున్నాం. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనంలో ఆ యొక్క తీర్పులో ఆ యొక్క మనుష్య కుమారుని ఆయన పరలోకములో ఉన్న పరలోకపు కోర్టు అంటున్నాం మనం దాన్ని, పరలోకపు న్యాయస్థానంలో మన తరపున ఆయన మనకు మధ్యవర్తిగా, అనగా మనకి ఒక వకీలుగా, మన యొక్క ప్లీడర్గా ఆయన తీర్పులో పాల్గొంటున్నారు. ఇక్కడ చెప్పబడ్డది మనకి తండ్రి అయిన దేవుణ్ణి మహావృద్ధుడని మన యొక్క భాషలో తర్జుమా చేశారు. వాస్తవానికి మహావృద్ధుడనే తర్జుమా చాలా బలహీనమైన తర్జుమా. ఆది నుంచి ఉన్నవాడు అని తర్జుమా చేస్తే బాగుండేది, లేకపోతే యుగయుగాలు నివసించేవాడు అని తర్జుమా చేస్తే బాగుండేది. కారణం ఆయన యొక్క వస్త్రధారణ, ఆయన యొక్క తల వెంట్రుకలకు ఉన్న రంగును ఇక్కడ వివరించబడ్డది, తెల్లగా మంచు వలె ఉన్నదని. దానిని చూచి ఆ వివరణను గమనించిన తర్జుమాకారులు మన భాషలో మహావృద్ధుడని తర్జుమా చేశారు. దేవుడు ఎన్ని కోట్ల కోట్ల సంవత్సరాలున్నా వృద్ధుడవుతాడా? ముసలివాడవుతాడా? కానే కాదు. దేవుడు ఎవరు? దేవదూతలు కూడా ముసలివారు ఎవరు? పరలోకం వెళ్ళిన తర్వాత మనం కూడా ఎన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు జీవించినప్పటికీ మనకే కూడా ఆ ముసలితనం రాదు. కనుక పరలోకంలో మన తరపున యేసు ప్రభువారు మధ్యవర్తిగా, ఒక మీడియేటర్గా, ఆయన మన అడ్వకేట్గా పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని మనం గుర్తించాలి ప్రియ సోదరి సోదరులారా. మరొక విషయాన్ని కూడా మనం గుర్తించాలా. అదేమిటంటే దానియేలు గ్రంథంలో యేసు ప్రభు యొక్క రెండవ రాకడను గురించి కూడా చెప్పబడ్డది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 27వ వచనాన్ని గమనించినట్లయితే, ఆయనకు రాజ్యము, అధికారము ఆయనకు ఆయన యొక్క ప్రజలైన పరిశుద్ధులకి ఇవ్వబడ్డది. ఎప్పుడు జరుగుతుంది ఇది? దేవునికి రాజ్యం అనగా యేసు ప్రభువును రాజులు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఎప్పుడు ప్రకటిస్తారు అంటే తప్పకుండా రెండవ రాకడ తర్వాత 1000 సంవత్సరాల తర్వాత ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా కలకాలం కొనసాగుతారు. ప్రస్తుతం ఈ యొక్క లోకం యొక్క పాలన ఎవరి చేతిలో ఉంది? ఈ లోకం యొక్క పాలన పగ్గాలు ఎవరి చేతిలో ఉన్నావంటే సాతాను చేతిలో. ఎలాగ వెళ్ళాయి సాతాను చేతిలోకి? ఆదాము ఈ లోకమునంతటిని కూడా పరిపాలించాలని దేవుడు నియమించారు. ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనంలో, ఆదామా నీవు ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశుల్ని కూడా నువ్వు పాలించు, నీవు పాలకుడు అని ఆ అధికారాన్ని ఆదాముకు అప్పగించారు. ఆదాము అవ్వ దేవుడు తినవద్దన్న చెట్టు పండు తిన్నారు కనుక ఆదాము ఈ లోకాన్ని పరిపాలించే ఆధిక్యత కోల్పోయాడు. అప్పటి నుంచి ఈ లోకానికి అధికారి ఎవరైపోయారు? రాజు ఎవరైపోయారు? వారిని పాపంలో పడగొట్టిన ఆ సాతాను ఈ లోకపు రాజు అయిపోయాడు. దానిని కూడా ప్రభువారు ధృవీకరించారు. యోహాను సువార్త 12వ అధ్యాయం 31వ వచనంలో సాతాను ఈ లోకపు రాజు అని చెప్పారు. అనగా ఆదాము అవ్వ దేవుడు తినవద్దన్న పండు తిన్న క్షణము నుంచి ఈనాటి వరకు, అనగా రెండవ రాకడ వరకు బైబిల్ ప్రకారంగా 6000 సంవత్సరాలు. ఈ కాలమంతా కూడా సాతాను పాలన పగ్గాలు చేతబట్టి ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. రెండవ రాకడ తర్వాత ఈ రాజ్యాలన్నీ కూడా, అనగా ఈ లోకమంతా కూడా మరలా యేసు ప్రభు యొక్క స్వాధీనంలోకి వస్తుంది, ఆయన కంట్రోల్లోనికి వస్తుంది. ఆయన రాజ్యము కలకాలము నిలిచే రాజ్యము. ఇక ఆ రాజ్యానికి అంతం ఉండదు, దానికి ఓటమి ఉండదు. ఈ విషయాన్ని దానియేలు గ్రంథం 2 అధ్యాయం 34, 35 వచనాన్ని గమనించినట్లయితే సాదృశ్యంగా ఒక పెద్ద విగ్రహాన్ని ప్రభు చూపించారు. దానియేలు గ్రంథం 2 అధ్యాయం 31 నుంచి 35 వరకు వాక్య భాగంలో అది తల బంగారంతో ఉంది, దాని ఉదరం వెండితో ఉంది, తల బంగారంతో ఉంది. తన యొక్క ఆ యొక్క విగ్రహంలో 4 లోహాలు ఉన్నాయి, బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము. అయితే ఒక రాయి ఏ చేతితో కూడా, ఏ మానవ చేతితో కూడా తీయని ఒక రాయి వచ్చి ఆ 4 లోహాలతో ఉన్న విగ్రహాన్ని ముక్కలు ముక్కలు చేసేసి పౌడర్గా చేసేసింది. ఎవరు ఆ రాయి? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో ఆ బండరాయి క్రీస్తే, అనగా క్రీస్తు రాజ్యం. ఈ యొక్క విగ్రహాన్ని ముక్క ముక్కలు చేసేసి పౌడర్ చేసేసిన తర్వాత పెద్ద బలమైన గాలి వచ్చింది, పౌడర్ అంతా ఎగిరిపోయింది. అప్పుడు ఈ యొక్క బండరాయి ఈ లోకం అంతటి కూడా అది విస్తరించి ఒక మహాపర్వతం అయిపోయింది. ఎవరికి సాదృశ్యం? దేవుని రాజ్యము, కలకాలం ఉండే రాజ్యము, యేసు ప్రభు రాజ్యం. కనుక ప్రియ సోదరి సోదరులారా, దానియేలు గ్రంథంలో ఉన్న ప్రవచనాల్లో యేసు క్రీస్తు యొక్క పుట్టుక, యేసు ప్రభు యొక్క పుట్టుక, ఆయన యొక్క మరణము, ఆయన యొక్క రాకడ, ఆయన కలకాలము కొనసాగే రాజ్యము, వీటి గురించి ఇన్ని వివరాలు దానియేలు గ్రంథంలో చెప్పబడ్డవి. కనుక దానియేలు గ్రంథంలో యేసు ప్రభుని గురించి చెప్పబడినన్ని వివరాలు పాత నిబంధన గ్రంథంలో ఇక ఏ గ్రంథంలో కూడా చెప్పబడలేదు. అన్ని వివరాలు ఉన్నాయి మనకి. కొంచెం కొంచెం అయినప్పటికీ, చిన్న చిన్న మొక్కలు అయినప్పటికీ అవి ఎంతో అర్థవంతంగా వాటిని మనం అర్థం చేసుకోవచ్చు. చివరిగా ప్రియ సోదరి సోదరులారా, నిరంతరము నిలిచే రాజ్యం యేసు ప్రభు రాజ్యం. దానిలో నీవు నీ కుటుంబం ఉండాలని ఆశిస్తున్నారా? ఆ యేసు ప్రభుతో దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనంలో ఆ రాజ్యము దేవుని యొక్క భక్తులకి ఇవ్వబడుతుంది, పరిశుద్ధులకి ఇవ్వబడుతుందని చెప్పబడ్డది. అనగా మనం ఆయనతో కలకాలం కూడా ఆయన కుమారులుగా, కుమార్తెలుగా, యువరాజులుగా, యువరాణులుగా మనం పాలన చేస్తాం. ఎంత గొప్ప ధన్యత దానియేలు గ్రంథంలో మనకు చెప్పబడ్డదో చూడండి. యేసు ప్రభుని గురించి, యేసు ప్రభు నమ్ముకున్న వారికి ఏ విధమైన గొప్ప మేలు జరగబోతుందో రాబో దినాల్లో అనే విషయాలు యేసు ప్రభుని గురించి, ఆయన భక్తుల గురించి చెప్పబడ్డది. నీవు కూడా ప్రియ సోదరి సోదరుడా, ఆ ప్రభుతో నిత్యము ఆయన నిత్య రాజ్యంలో జీవించాలని ఆశించినట్లయితే నాతో ఏకీభవించండి. ప్రార్థించి ఈ యొక్క 12వ ఎపిసోడ్ ముగిస్తాను. అనేకమైన వివరాలు ఉన్నాయి కనుక దానియేలు గ్రంథ ప్రవచనాల్లో వచ్చే ఎపిసోడ్లో కూడా మరికొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. ప్రాముఖ్యంగా 70 వారాల ప్రవచనాన్ని గురించి మనం ధ్యానించబోతున్నాం రాబో ఎపిసోడ్లో. 70 వారాల ప్రవచనాన్ని ప్రార్థించి ఈ యొక్క 12వ ఎపిసోడ్ ముగిస్తాను. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని మీరు ప్రేమించి దానియేలు గ్రంథంలో ఉన్న ప్రవచనాల్లో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకునే కృపను మాకు అనుగ్రహిస్తున్నారు. వీటిని అర్థం చేసుకుని మీకు యోగ్యమైన కుమారులుగా, కుమార్తెలుగా మీ వాక్యపు వెలుగులో, మీ ఆజ్ఞల వెలుగులో మేము జీవిస్తూ త్వరలో మీరు వస్తున్నారు రెండోసారి. మీ రాకడలో ఎత్తబడే జనాంగంలో మేముండి కలకాలం మీతో ఉండే ఆ కృప మాకు అనుగ్రహించమని వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి వ్యక్తిని ఆశీర్వదించండి. ఈ పరిచర్య ముందు కొనసాగటానికి ఎవరైతే సహకరిస్తున్నారో వారందరూ కూడా ప్రత్యేకంగా దీవించవలసిందని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఈ పరిచర్య ముందు కొనసాగటానికి మీరు కూడా సహకరించండి. తెర మీద వచ్చే నంబర్కు నన్ను సంప్రదించినట్లయితే వివరాలు మీకు అందిస్తాను. మీరు ఈ పరిచర్యలో సహకరించి పాల్గొనండి. మనకు ప్రార్థనా బృందం ఉన్నది. ప్రతి సాయంత్రం కూడా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాం. అనేకమైన జవాబులు ప్రవహిస్తున్నారు. మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రభు మిమ్మల్ని ప్రత్యేకంగా దీవించుగాక. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం, 13వ ఎపిసోడ్లో. God bless you.